This is Revathi. Welcome to Andamaina kathala podarillu Maharshi episode number sixty four flashback continuation. అయ్యో అంత మాట అనకండి అంటూ జీవనతో మంచితనంగా మాటలు కలుపుతుంటాడు డేవిడ్. అప్పుడే రాజశేఖర్ కారులో వస్తూ రోడ్డు మీద వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం చూసి వాళ్ళ దగ్గరకు వస్తుంటాడు. రాజశేఖర్ కారు దిగి జీవనతో ఉన్న డేవిడ్ని చూస్తూ, ఏమైంది జీవన, ఇక్కడ ఉన్నావేంటి, ఇతను ఎవరు అని అడుగుతాడు. కూరగాయల కోసమని బయటికి వచ్చానండి, ఎవరో దొంగ నా పర్సు దొంగిలించి పరిగెత్తుతుంటే ఇతను వచ్చి ఆ దొంగని పట్టుకొని నా పర్సు తెచ్చి నాకు ఇచ్చాడు అని జరిగింది చెప్తుంది. అలాగా, ఇక్కడ కాస్త జాగ్రత్తగా ఉండాలి జీవన అంటాడు రాజశేఖర్. నేను కూడా మేడంకి అదే చెప్తున్నాను సార్, అంతలోనే మీరొచ్చారు అంటాడు డేవిడ్. Thank you, మీ పేరు అని అడుగుతాడు రాజశేఖర్. నా పేరు డేవిడ్, ఈ ఏరియాలోనే ఉంటాను అంటూ రాజశేఖర్కి షేక్ హ్యాండ్ ఇస్తాడు. అలాగా అని చెప్పి పద జీవన అని జీవనాన్ని తీసుకుని వెళ్తాడు. ఇద్దరు కారులో నవ్వుతూ వెళ్తుంటే డేవిడ్ తన డేగ కళ్ళతో చూస్తుంటాడు. రాజశేఖర్ జీవనాన్ని తీసుకుని గెస్ట్ హౌస్కి వచ్చి, ఏదైనా కావాలంటే నాకు చెప్పు జీవన, నేను తీసుకుని వస్తాను అంటాడు. ఇక్కడ దగ్గరలో దొరికేవి నేనే తెచ్చుకుంటానులే, మీకెందుకు శ్రమ అని కూర్చోండి కాఫీ తీసుకుని వస్తాను అని చెప్పి జీవన వెళ్తుంది. కొద్దిసేపటికి ఇద్దరు కాఫీ తాగుతూ మాట్లాడుతూ కూర్చుంటారు. మీ నాన్నగారికి ఎలా ఉందండి ఇప్పుడు అని అడుగుతుంది జీవన. రిపోర్ట్స్ వచ్చే వరకు డాక్టర్లు ఏమీ చెప్పలేమని అంటున్నారు జీవన. రిపోర్ట్స్ నార్మల్గా వచ్చి నాన్నగారు ఇంటికి రాగానే మన పెళ్లి విషయం గురించి మాట్లాడదామని ఎదురు చూస్తున్నాను అంటాడు. ముందు మీ నాన్నగారి ఆరోగ్యం బాగు కావాలని కోరుకోండి, మన పెళ్లి విషయం నిదానంగా ఆలోచిద్దాంలే అంటుంది జీవన. నేను ఇలా ఒంటరిగా ఉంచాలంటే కొంచెం బాధగా ఉంది జీవన అంటాడు రాజశేఖర్. పర్వాలేదులేండి, వచ్చిన రోజు కాస్త కొత్తగా అనిపించినా ఇప్పుడు అలవాటైపోయింది, నా గురించి బాధపడకండి అంటుంది. ఇలా కొద్దిసేపు మాట్లాడి రాజశేఖర్ వెళ్ళిపోతాడు. రోజు రాజశేఖర్ జీవన దగ్గరికి వచ్చిపోవడం, తనని బయటికి తీసుకెళ్ళి తీసుకురావడం డేవిడ్, దామోదర్ గమనిస్తూనే ఉంటారు.
ఒకరోజు రాజశేఖర్ జీవన గెస్ట్ హౌస్లో కూర్చొని మాట్లాడుతూ ఉండగా దామోదర్ ఫైల్ తీసుకునొచ్చి, నన్ను ఇక్కడికి రమ్మన్నావేంటి రాజశేఖర్ అని అడుగుతాడు. ఈరోజు నేను ఆఫీస్కి రావడం లేదు, నాన్నగారి దగ్గర హాస్పిటల్లో ఉందామనుకున్నాను. ముఖ్యమైన ఫైల్స్ ఉన్నాయి కదా అని చెప్పి నేను ఫైల్స్ తీసుకుని రమ్మని చెప్పాను అని అంటూ ఫైల్స్ తీసుకుని సైన్ చేస్తుంటాడు. దామోదర్ కోపంగా రాజశేఖర్కి కాస్త పక్కన కూర్చున్న జీవన వైపు చూస్తుంటాడు. రాజశేఖర్ తిరిగి ఫైల్స్ ఇస్తూ, ఇతను దామోదర్ అని బెనర్జీకి నాకు మంచి ఫ్రెండ్ జీవన అని జీవనకి పరిచయం చేసి, తన పేరు జీవన, ఇద్దరం గాఢంగా ప్రేమించుకుంటున్నాము, మా నాన్నగారు కోలుకోగానే మా పెళ్ళి అని అనుకుంటున్నాము అంటూ దామోదర్కి జీవనాన్ని పరిచయం చేస్తాడు. ఓ అవునా, మంచి విషయం అని దామోదర్ పైకి నవ్వు నటిస్తాడు. స్నేహితుడు అనగానే దామోదర్ కూడా మంచివాడే అన్నట్టుగా జీవన అనుకుంటుంది. మరుసటి రోజున రాజశేఖర్ జీవనాన్ని సిటీ చూపించడానికని బయటికి తీసుకెళ్తాడు. ఆ రోజంతా జీవనాకి సిటీలో చూడదగ్గ ప్రదేశాలన్నీ చూపిస్తుంటాడు. వారి ప్రేమలో ఇద్దరూ ఆనందంగా గడుపుతుంటారు. తిరిగి ఇంటికి వస్తుండగా బోరున వర్షం వచ్చి కార్ మధ్యలో ఆగుతుంది. కారేదో స్ట్రబుల్ ఇచ్చింది, నువ్విక్కడే కూర్చో జీవన, నేను వెళ్ళి చూసొస్తాను అని కార్ దిగి ముందుకు వెళ్ళి వర్షంలోనే తడుస్తూ కార్ బ్యాలెట్ ఓపెన్ చేసి చూస్తుంటాడు. కాసేపు వాటిని సరిచేసి ఇక స్టార్ట్ అవుతుంది అని అనుకొని కార్లో కూర్చోడానికి రాబోతుండగా జీవన కార్ దిగి ఆనందంతో వర్షంలో తడుస్తూ ఎంజాయ్ చేస్తుంటుంది. ఏ జీవన, ఏంటి వర్షంలో తడుస్తున్నావు అంటూ తన దగ్గరికి వెళ్తాడు. ఇలా వర్షంలో తడవడం అంటే నాకు చాలా ఇష్టం, కాసేపు నన్ను ఇలా తడవనివ్వండి రాజశేఖర్ గారు అంటుంది. వర్షపు నీటిలో తడిస్తే జలుబు చేస్తుంది జీవన, ఇక వెళ్దాం పదా అంటాడు. వద్దు రాజశేఖర్ గారు, కాసేపు ఇద్దరం ఇలా వర్షంలో తడుద్దాము అంటూ ఆ వర్షంలో సంతోషంగా ఎంజాయ్ చేస్తుంటారు. కాసేపటికి తడిసిన బట్టలతోనే ఇద్దరూ గెస్ట్ హౌస్కి చేరుకుంటారు. రాజశేఖర్ తడిసిన తన షర్టు విప్పి పక్కకు వేస్తాడు. జీవన కూడా తడిసిన బట్టల్ని దులుపుకుంటూ అట్టుగా నిలబడిన రాజశేఖర్ వైపు చూసేసరికి రాజశేఖర్ భుజం మీద నక్షత్రం ఆకారంలో ఉండే పుట్టి మచ్చను చూస్తూ, మీ భుజం మీద నక్షత్రపు ఆకారం పుట్టిమచ్చ భలే ఉందే అని అంటుంది.
ఈ పుట్టుమచ్చ నా పుట్టుకతో వచ్చిందని మా అమ్మ చెప్పింది అంటూ జీవన వైపుకి తిరిగేసరికి జీవన తన ఎద మీద ఉన్న పైటి కొంగును తీసి గాలికి ఆరేస్తూ కనిపిస్తుంటుంది. తడిసిన బట్టల్లో జీవన అందాలను చూస్తున్న రాజశేఖర్ ఫ్రీజ్ అయిపోతాడు. జీవన అది గమనించి టక్కున తన పైటి కొంగును సరిచేసుకుంటుంది. ఆ మరుక్షణమే గట్టి శబ్దంతో ఉరుము ఉరుమగానే జీవన భయపడి పరిగెత్తుకుంటూ వచ్చి రాజశేఖర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇద్దరు తడిసిన శరీరాలతో కలుసుకోగానే వాళ్ళ బాడీలు వేడెక్కుతూ బలహీన క్షణాల్లోకి వెళ్తుంటారు. ఒకరి మీద ఒకరు ప్రేమను పెంచుకున్న వాళ్ళు ఇక ఆ క్షణం దూరం కాలేక రాజశేఖర్ జీవన పెదవుల మీద ముద్దు పెడతాడు. ఆ ముద్దుకి జీవన మైమర్చిపోతుంటుంది. తనని నిదానంగా బెడ్ మీద పడుకోబెట్టి తన మీదకి వాలిపోతుంటే, వద్దండి, పెళ్ళికి ముందు ఇలా చేయడం తప్పు అంటుంది జీవన. నన్నింకా నమ్మడం లేదా జీవన అని అడుగుతాడు తన వైపు ప్రేమగా చూస్తూ. నమ్మాను కాబట్టే నేను ఉన్న ఊరు వదిలి ఇక్కడి వరకు వచ్చానండి అని అనునయంగా అంటుంది. అదే నమ్మకంతో ఉండు జీవన, నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోను. జీవితాంతం నిన్ను నా హృదయంలో పెట్టుకుని చూసుకుంటాను. నాకు ఇష్టమైన చైన్ని నీ మెడలో వేసినప్పుడే నువ్వు నాకు మానసికంగా భార్యవి అయిపోయావు. ఈ క్షణం నీతో ఉన్న ప్రేమకు గుర్తుగా కలవబోతున్న ఈ కలయిక రాబోయే భవిష్యత్తుకి మంచి పునాది కావాలి అని చెప్పి తన శరీరంతో కలిసిపోతుంటాడు. రాజశేఖర్ ప్రేమతో కూడిన స్పర్శను ఆస్వాదిస్తున్న జీవన తన కన్యత్వాన్ని రాజశేఖర్కి అర్పిస్తుంటుంది. అదే సమయంలో ఓ ప్రదేశంలో డేవిడ్, దామోదర్ మందు కొడుతుంటారు. నువ్వు ఇంకా నిర్లక్ష్యంగా ఉంటే ఆ రాజశేఖర్ నిజంగానే ఆ జీవనాన్ని పెళ్లి చేసుకునేటట్టుగా ఉన్నాడు డేవిడ్ అంటాడు దామోదర్. నేను అదే అనుకుంటున్నాను దామోదర్, ఎలాగైనా ఆ జీవనాన్ని నా సొంతం చేసుకుంటాను అని మాట్లాడుతుంటాడు. ఇక్కడ వారి ఇద్దరి కలయిక తర్వాత జీవన భయంతో ఏడుస్తుంటే రాజశేఖర్ తన్ని దగ్గరకు తీసుకుంటూ, నీకు నా మీద నమ్మకం లేకపోతే చెప్పు జీవన, ఇప్పుడే గుడిలోకి తీసుకెళ్ళి నీ మెడలో తాళి కడతాను అంటాడు. మీ మీద నమ్మకం లేక కాదండి, కానీ ఇలా ఇద్దరం తొందరపడటం తప్పు కదా అని ఆలోచిస్తున్నాను అని అంటుంది. ఆల్రెడీ నువ్వు నా భార్యవి అనుకొని నీకు పూర్తిగా దగ్గరయ్యాను అంటూ తన కన్నీరు తుడిచి తన నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టి హక్కున చేర్చుకుంటాడు.
ఆఫీస్లో ఉన్న రాజశేఖర్ కొన్ని ఫైల్స్ చూస్తూనే జీవనతో ఫోన్ మాట్లాడుతూ, ఈరోజు ఒక ముఖ్యమైన మీటింగ్ ఉంది జీవన, అక్కడికి వెళ్తున్నాను, నీ దగ్గరికి రావడానికి కాస్త లేట్ కావచ్చు అని చెప్తుంటాడు. పక్కనే ఉన్న దామోదర్ ఆ మాటలు వింటూ ఇదే మంచి సమయం అని మనసులో అనుకుంటాడు. ఉంటాను జీవన అంటూ రాజశేఖర్ ఫోన్ పెట్టేసి, బెనర్జీ ఆఫీస్ పని మీద ముంబై వెళ్ళాడు దామోదర్, వచ్చేసరికి ఓ పదిహేను రోజులు పట్టొచ్చు. సిరిసిల్ల ఫ్యాక్టరీలో వర్క్ ఎలా జరుగుతుందో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కనుక్కో అని చెప్తాడు. అలాగే రాజశేఖర్ అంటాడు దామోదర్ మంచితనం నటిస్తూ. సరే ఇప్పుడైతే మీటింగ్కి వెళ్దాం పదా అంటూ ఇద్దరు వెళ్తుంటారు. నువ్వు కార్ దగ్గరికి వెళ్తుండు రాజశేఖర్, నేను మా ఇంటికి ఫోన్ చేసి మీటింగ్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పి వస్తాను అంటాడు దామోదర్. సరే అని చెప్పి రాజశేఖర్ వెళ్ళిపోతాడు. దామోదర్ ఫోన్ దగ్గరికి వెళ్ళి డేవిడ్ ఉంటున్న రూమ్కి ఫోన్ చేసి మాట్లాడతాడు. కొద్దిసేపటికి డేవిడ్ ఆ గెస్ట్ హౌస్లో చొరబడి కిచెన్లో ఉన్న జీవన దగ్గరికి వెళ్తుంటాడు. అలా జీవనకి వెనుకగా వెళ్ళి మత్తుమందు పూసుకున్న కర్చీఫ్ తీసుకొచ్చి తన ముక్కు దగ్గర పెడతాడు. దాంతో ఆ వాసనకు జీవన ఉక్కిరి బిక్కిరవుతూ స్పృహ కోల్పోతుంది. మీటింగ్కి వెళ్ళిన రాజశేఖర్ అక్కడ మీటింగ్ క్యాన్సిల్ అయిందని తెలిసి, నువ్వు ఆఫీస్కి వెళ్ళు దామోదర్, నేను జీవన దగ్గరికి వెళ్తాను అని చెప్పి కారులో వెళ్తుంటాడు. దాంతో దామోదర్ కాస్త కంగారు పడుతూ ఎస్టీడీ దగ్గరికి వెళ్ళి డేవిడ్ రూమ్కి ఫోన్ చేస్తాడు. అక్కడ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి జీవన ఉంటున్న నెంబర్కి ఫోన్ చేస్తాడు. తనని బెడ్రూమ్లోకి తీసుకువచ్చిన డేవిడ్ తన్ని బెడ్ మీద పడుకోపెడుతుండగా ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతుంటుంది. డేవిడ్ అనుమానంగానే ఆ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటాడు. హలో డేవిడ్, మీటింగ్ క్యాన్సిల్ అయి రాజశేఖర్ తిరిగి వస్తున్నాడు, నువ్వు కాస్త జాగ్రత్త అని చెప్తాడు. అప్పుడే బయట కారు వస్తున్నట్టుగా హారన్ వినపడుతుంది. అది చూసి డేవిడ్ కంగారు పడుతూ, ఈ రాజశేఖర్ కాస్త లేటుగా వచ్చి ఉంటే ఇక్కడ పని పూర్తయ్యేదే, అయినా పర్వాలేదు, ఆ రాజశేఖర్ని పూర్తిగా నమ్మిస్తాను అని అనుకొని జీవన బట్టల్ని చల్లా చెదురు చేసి వాడు కూడా షర్ట్ విప్పి సగం బట్టల్లో ఉండి జీవన మీద పడుకునే టైంకి రాజశేఖర్ డోర్ తీసుకుని లోపలికొస్తాడు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు రాజశేఖర్ రియాక్షన్ ఏంటి? రాజశేఖర్, జీవన, డేవిడ్ మధ్య ఎలాంటి సన్నివేశాలు ఉండబోతున్నాయి? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.